రాశి బాలయ్య సినిమాని రిజెక్ట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే సమరసింహారెడ్డిలో కొన్ని సీన్స్ తనకు ఇష్టం లేదు అంటూ చెప్పుకొచ్చింది. అయితే వెంటనే రాశిని తీసేసి వేరే వాళ్ళని పెట్టారు. అయితే బాలయ్య సినిమాలో రాశి ఏ సీన్ అయినా చేయడానికి ఇప్పుడు ఇష్టపడుతున్నట్లు సమాచారం. బాలయ్య మనిషి కాదని, ఆయన దైవ రూపంలో ఉన్న ఒక ఋషి అని ఆమె చెప్పుకొచ్చింది. ఒక మీడియా సమావేశంలో ఆమె ఇలా చెప్పుకొచ్చింది. బాలయ్య ప్రస్తుతం బాబీ కాంబినేషన్లో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉండబోతున్నట్లు సమాచారం. అయితే ఆల్రెడీ ఇద్దరు ఫిక్స్ అయ్యారు. మూడో హీరోయిన్గా రాశిని పెడుతున్నట్లు సమాచారం. ఇక దీనికి సంబంధించిన అప్డేటు రావాల్సింది. అయితే ఎలక్షన్ కారణంగా బాలయ్య రెండు నెలలు విరామం తీసుకోబోతున్నారు. అయితే సినిమా డెబ్బై శాతం కంప్లీట్ అయింది. మిగిలిన ముప్పై శాతం ఎలక్షన్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తామంటూ బాబీ చెప్పుకొచ్చారు. అయితే ఇదే క్రమంలో బాబీ మరొక సినిమాకు కూడా బాలయ్య చేత సైనప్ చేసుకున్నట్లు సమాచారం. ఇక రాశి బాలయ్య కాంబినేషన్లో సినిమా అంటే అభిమానులకు కూడా పండగ అని చెప్పుకోవాలి. బాలయ్యతో నటించడానికి చాలామంది హీరోయిన్లు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు బాలయ్య శకం నడుస్తుంది కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.